ప్రతి ఉదయం మనం లేచేది ఏదో ఒక భయంతోనే. రేపటి గురించి భయం, డబ్బు పోతుందనే భయం, ఇతరులు ఏమనుకుంటారో అనే భయం. నిజానికి భయం అనేది మనల్ని కబళించే ఒక చీకటి నీడ. ఈ భయమే మన శక్తిని, సంతోషాన్ని హరించివేస్తుంది. కాని మీరు జీవితంలో ఇకపై ఏ భయం లేకుండా బతకాలని కలగంటే ఇది కేవలం అసాధ్యమైన కల కాదు. ఇది వేల సంవత్సరాల క్రితమే జ్ఞాని అయిన అష్టావక్రుడు రాజు జనకుడుకు అందించిన అత్యున్నత జ్ఞానం. Ashtavakra Gita ప్రకారం మానవుడు భయానికి లోనవుతున్నాడంటే అతను కేవలం మూడు మౌలికమైన విషయాలను గట్టిగా పట్టుకుని ఉన్నాడని అర్థం. ఈ మూడింటినీ వదిలేసిన రోజు మీరు భయాలకు అతీతంగా పూర్తి స్వేచ్ఛతో జీవించవచ్చు. మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చే ఆ మూడు రహస్యాలేమిటో తెలుసుకోవడానికి ఈ జ్ఞాన ప్రయాణంలో నాతో పాటు కొనసాగండి. భయం యొక్క మూల కారణాలలో మొదటిది మరియు అత్యంత ప్రమాదకరమైనది కూడా ఇదే, నేను కర్తను అనే భావన. అంటే నేను చేస్తున్నాను, నా వల్లే జరుగుతోంది, నా ప్రణాళిక ప్రకారమే జరగాలి అని బలంగా నమ్మడం. ఈ భావనే మన భయాలన్నింటికీ పునాది వేస్తుంది. ఒక్క క్షణం ఆలోచించండి. మీరొక వ్యాపారం ప్రారంభించడానికి గంటల తరబడి కష్టపడతారు, రక్తాన్ని చెమటగా మార్చి పోరాడతారు. మీ మనసులో ఏముంటుంది? ఇది నా ప్రయత్నం కాబట్టి ఇది విజయవంతం కావాలి అని అంచనా. కాని మార్కెట్ మారింది, నిబంధనలు మారాయి, మీరు నియంత్రించలేని ఒక సంఘటన వల్ల ఆ వ్యాపారం దెబ్బతిందనుకుందాం. అప్పుడు మీకు భయం కలుగుతుందా? భయం కాదు, అంతకు మించిన నిరాశ, కోపం కలుగుతాయి. ఎందుకంటే మీరు మీ మనసులో దాని కర్తృత్వాన్ని గట్టిగా పట్టుకున్నారు కనుక. Ashtavakra Gita మనకు అత్యంత విచిత్రమైన కాని అత్యంత సత్యాన్ని బోధిస్తుంది. నువ్వు ఏ పనికి కర్తవు కావు. మీకు వినడానికిది కొంచెం ఆశ్చర్యంగా ఉండవచ్చు. ఒక మనిషి ఆలోచిస్తాడు, ప్రయత్నిస్తాడు, పనిచేస్తాడు, అయినప్పటికీ కర్త కాదా? అవును, కాదు. మీరు కష్టపడినా ఆ ప్రయత్నానికి సరైన ఫలితం రావడానికి వేలాది అంశాలు పనిచెయ్యాలి. సమయం, పరిస్థితులు, ఇతరుల నిర్ణయాలు, ప్రకృతి శక్తి ఇవన్నీ మీ నియంత్రణలో లేవు. అష్టావక్రుడు చెబుతాడు, జరిగేదంతా జరుగుతోంది, నువ్వు కేవలం ఒక సాక్షివి, చూస్తున్న వ్యక్తివి. మీరొక నటుడిలా కేవలం మీ పాత్రను అత్యుత్తమంగా పోషించండి. మీ పాత్ర పోషణ అద్భుతంగా ఉండాలి, కాని ఆ నాటకానికి విజయం వస్తుందా లేదా అనేది మీ చేతిలో లేదు. మీరు ఎప్పుడైతే ఈ నేను కర్తను అనే భారాన్ని వదిలేస్తారో మీ మెదడుపై నుంచి ఒక బరువైన రాయి దొర్లిపోయినట్లు అనిపిస్తుంది.
విజయం వస్తే మీరు ఉప్పొంగిపోరు, వైఫల్యం వస్తే కుంగిపోరు. అప్పుడు మీరు ప్రశాంతమైన స్వీకర్తగా మారుతారు. ఫలితం పట్ల భయం లేనప్పుడు మీ శక్తి మొత్తం ఆ ప్రయత్నంపైనే ఉంటుంది. అదే నిజమైన కర్మయోగం. కనుక ఈ క్షణం నుంచే నేను కేవలం పాత్ర పోషిస్తున్నాను అని భావించండి. మొదటి భయంను శాశ్వతంగా వదిలేయండి. మనం వదిలేయాల్సిన రెండవ మూల భావన నేను నా శరీరాన్ని అనే గుర్తింపు. మీరు దేనికి ఎక్కువగా భయపడతారు? ఆరోగ్యం, వృద్ధాప్యం, బలహీనత లేదా మరణం. ఈ భయాలన్నీ దేనికి సంబంధించినవి? కేవలం ఈ భౌతిక శరీరానికే కదా. ఈ శరీరం శాశ్వతం కాదు. అది మట్టి, గాలి, నీరు, నిప్పు, ఆకాశం అనే పంచభూతాల కలయిక. ఇది నిరంతరం మారుతూ ఉంటుంది, నశిస్తుంది. కాని మీరు దాన్ని నేను అని బలంగా పట్టుకున్నారు. ఒక ఊహ, మీ ఇంట్లో ఒక ఖరీదైన కారు ఉంది. దానికి చిన్న గీత పడితే మీకు బాధ కలుగుతుంది. కాని ఆ బాధ ఎంతసేపుంటుంది? కొద్దిసేపు. అదే మీ వేలికి చిన్న గాయమైతే ఆ బాధ ఎంత బలంగా ఉంటుంది? ఎంతో బలంగా. ఎందుకంటే కారును మీరు నాది అనుకున్నారు, కాని మీ వేలిని, మీ శరీరాన్ని మాత్రం నేను అనుకున్నారు. Ashtavakra Gita మనకు జ్ఞానపు వెలుగును చూపిస్తుంది. ఓ జనక, నువ్వు శరీరం కాదు, నువ్వు మనస్సు కాదు, నువ్వు పుట్టుకలేని, చావులేని, నాశనంలేని ఆత్మవి. నువ్వు కేవలం ఒక సాక్షిగా ఈ శరీరంలో నివసిస్తున్నావు. ఈ సత్యాన్ని మీరు ఎంత లోతుగా అర్థం చేసుకుంటే మరణం అనే భయం అంతగా దూరమవుతుంది. మీరు ఈ శరీరాన్ని ఒక అద్దెగదిగా, ఒక దుస్తువుగా భావిస్తారు, నేర్చుకుంటారు. దుస్తువులు పాతబడిపోవచ్చు, చిరిగిపోవచ్చు, కానీ దుస్తువులు ధరించే వ్యక్తి సురక్షితంగా, శాశ్వతంగా ఉంటారు. మీరు ఈ శరీర గుర్తింపును వదిలేసినప్పుడు మీకు ఆరోగ్యం కోల్పోతామనే భయం ఉండదు. ఎందుకంటే నిజమైన మీరు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వృద్ధాప్యం భయం ఉండదు, ఎందుకంటే ఆత్మకు వయస్సు పెరగదు. ఈ అద్భుతమైన జ్ఞానం మరణం అనే అత్యంత పెద్ద భయం నుండి కూడా మీకు పూర్తి విముక్తిని ఇస్తుంది. చివరిది కాని అత్యంత నిత్య జీవితంలో మనల్ని పట్టి పీడించే భయం ఇతరుల ఆమోదం ఆశించడం. మనం ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ కొత్త పని ప్రారంభించినా లోపల ఒక చిన్న భయం గొంతు నొక్కుతుంది. జనాలేమనుకుంటారు, నా స్నేహితులు నన్ను విమర్శిస్తారా, నేను నవ్వుల పాలవుతానా అని. ఈ భయం వల్ల మనం నిజంగా చెయ్యాలనుకున్న పనుల నుంచి, మన అభిరుచుల నుంచి వెనక్కి తగ్గుతాం. ఈ భయం ఏమిటంటే మీ సంతోషం యొక్క రిమోట్ కంట్రోల్ను మీరు ఇతరుల చేతిలో పెట్టేయడం. వారు మిమ్మల్ని మెచ్చుకుంటే మీరు ఆనందంగా ఉంటారు, విమర్శిస్తే దుఃఖిస్తారు. మీ ఆనందం మీ నియంత్రణలో లేదు. అష్టావక్రుడు దీనికి సులభమైన పరిష్కారం చెబుతాడు. నువ్వు నీ స్వరూపంలో సంపూర్ణుడవు. నీకు ఎవరి ఆమోదం అవసరం లేదు. మీ సంతోషం నీలో ఉంది, బయట ఎక్కడా లేదు.
ఒక ఉదాహరణ చూడండి. మీరు ఏదో ఒక మంచి పని చేశారు, కాని ఎవ్వరూ గుర్తించలేదు. అప్పుడు మీకు బాధ కలుగుతుంది. ఎందుకంటే మీ పని కంటే గుర్తింపు మీకు ముఖ్యమైంది. ఈ గుర్తింపు దాహం వదిలేయండి. మీరు చెయ్యాలనుకున్నది, మీకు సరైనదనిపించింది చెయ్యండి. మీరు ఎప్పుడైతే ఈ ఆమోదం ఆశించడం వదిలేస్తారో, ఇక మీరు ఎవరికోసమూ నటించాల్సిన అవసరం ఉండదు. విమర్శలు, ప్రశంసలు రెండూ కేవలం గాలిమాటలుగా మారిపోతాయి. మీరు ఇతరులు ఏమనుకుంటారో అనే భయాన్ని వదిలేసి మీ స్వేచ్ఛాయుత జీవితాన్ని ప్రారంభిస్తారు. అదే నిజమైన బంధ విముక్తి. ఈ మూడు సత్యాలను ఇంకా సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథను విందాం. అనగనగా ఒక గ్రామంలో ఒక యాత్రికుడు ఉండేవాడు. అతను జీవితంలో భయం లేని స్థితిని వెతుకుతూ ఒక జ్ఞాని దగ్గరకు వెళ్ళాడు. ఆ జ్ఞాని అతనికొక పడవిచ్చి, ఈ సముద్రం దాటి అవతలి ఒడ్డుకు చేరుకో, అప్పుడు నీకు భయమంటే ఏమిటో తెలుస్తుంది అని చెప్పాడు. ఆ యాత్రికుడు పడవ ప్రయాణం మొదలుపెట్టాడు. మధ్య సముద్రంలోకి వెళ్ళాక ఒక్కసారిగా పెద్ద తుఫాను వచ్చింది. అలలు ఆకాశమంత ఎత్తున ఎగసిపడుతుంది. మొదటి భయం. అతను పడవను అదుపు చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. నేను పడవను కాపాడాలి, నేను చేయకపోతే అంతా మునిగిపోతుంది అని భావించాడు. ఆ నేను అనే భారం అతన్ని వణికించింది. అప్పుడతనికి జ్ఞాని మాట గుర్తొచ్చింది. వెంటనే పడవను గట్టిగా పట్టుకోవడం వదిలేసి తన వంతు ప్రయత్నం చేస్తూనే, జరిగేది ప్రకృతి చేతుల్లో ఉంది, నేను కేవలం ఒక సాక్షిని అని భావించాడు. చిత్రంగా అతని మనసు ప్రశాంతంగా మారింది. ఇది కర్తృత్వం వదిలేయడం. రెండవ భయం. తుఫాను ఉధృతికి పడవ విరిగిపోయింది. అతను నీటిలో మునిగిపోతున్నాడు. చనిపోతున్నాను, ఈ శరీరం నశించిపోతుంది అనే భయం అతన్ని ఆవహించింది. అప్పుడతని లోపల ఉన్న ఆత్మజ్ఞానాన్ని స్మరించుకున్నాడు. మునిగిపోయేది శరీరం, ఆత్మ కాదు. నేను సముద్రం కంటే విశాలమైన ఆత్మను అని తలుచుకున్నాడు. మరుక్షణమే మరణభయం మాయమైపోయింది. అతను ప్రశాంతంగా అలలపై తేలడం మొదలుపెట్టాడు. ఇది శరీర గుర్తింపును వదిలేయడం. మూడవ భయం. చివరకు అతను ఒక చెక్క ముక్క సహాయంతో ఒడ్డుకు చేరాడు. ఒడ్డున చాలామంది జనం ఉన్నారు. అతను చిరిగిన బట్టలతో బలహీనంగా ఉన్నాడు. నన్ను చూసి జనం ఏమనుకుంటారు, ఇంత గొప్ప యాత్రికుడు ఇలా దీనంగా వచ్చాడంటారేమో అని భయపడ్డాడు. కాని వెంటనే ఆలోచించాడు. నేను బ్రతికి ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను, ఇతరుల తీర్పుతో నాకేం పని అని అనుకున్నాడు. ఆ క్షణం అతని ముఖంలో ఒక వెలుగొచ్చింది. ఇది ఇతరుల ఆమోదాన్ని వదిలేయడం. ఆ యాత్రికుడు తిరిగి జ్ఞాని దగ్గరకు వెళ్ళినప్పుడు అతని కళ్లల్లో భయం లేదు, కేవలం అనంతమైన శాంతి ఉంది. అప్పుడు జ్ఞాని నవ్వి అన్నాడు, నువ్వు సముద్రాన్ని దాటలేదు, నీ లోపల ఉన్న భయాన్ని దాటావు.
చూశారుగా, ఆ యాత్రికుడు సముద్రపు అలల మధ్య నుంచి బయటపడ్డానికి పడవను వాడలేదు. అష్టావక్రుడు బోధించిన ఈ మూడు సత్యాలనే ఆయుధాలుగా వాడుకున్నాడు. మన జీవితం కూడా ఒక మహాసముద్రం వంటిదే. ఇక్కడ సమస్యలు అనే తుఫానులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కాని మనం ఎప్పుడైతే నేనే చేస్తున్నాను అనే అహాన్ని, నేను కేవలం శరీరాన్ని అనే భ్రమను మరియు జనం ఏమనుకుంటారు అనే బానిసత్వాన్ని వదిలేస్తామో, అప్పుడు మనం కూడా ఆ యాత్రికుడిలాగే ఏ భయం లేని ప్రశాంత స్థితికి చేరుకుంటాం. భయం అనేది బయటెక్కడో లేదు, అది మన ఆలోచనల్లోనే ఉంది. దాన్ని తొలగించే శక్తి కూడా మీ లోపలే ఉంది. ఈ వీడియో మీకు ఏమాత్రం ధైర్యాన్నిచ్చినా, ఈ మూడు విషయాలలో మీరు దేనిని వదిలేయడం కష్టంగా అనిపిస్తుందో కింద కామెంట్స్లో తెలియజేయండి. మీ సమాధానం మరొకరికి స్ఫూర్తినివ్వవచ్చు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలను, మరిన్ని లోతైన పాఠాలు తెలుసుకోవడానికి Amruthavani Kathalu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్ఞానాన్ని మీ ఆత్మీయులకు చేరవేయడానికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. గుర్తుంచుకోండి, మీరు భయపడ్డానికి పుట్టలేదు, అనంతమైన ప్రశాంతతను అనుభవించడానికి పుట్టారు. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.